మొన్నటి వరకు ఏపీ బీజేపీ చీఫ్గా కొనసాగిన దగ్గుబాటి పురంధేశ్వరి గారికి ఇప్పుడు ఏ పదవి దక్కబోతోంది అనేది అయితే ప్రధానంగా ఒక కీలక పదవే జాతీయ స్థాయిలో దక్కే అవకాశం ఉంది అనే ప్రచారం జరుగుతోంది. అంతేకాదు ప్రస్తుతం రాజమండ్రి ఎంపీగా కూడా ఆమె కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు మూడు పదవులను పరిశీలిస్తున్నారట ఆమెకి ఇవ్వడానికి. ఆ మూడు పదవుల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా పురంధేశ్వరి గారికి కేటాయిస్తారు అనేది కీలకంగా అందుతున్న సమాచారం. ఎందుకంటే పురంధేశ్వరి గారి కుటుంబ నేపథ్యంతో పాటు ఆమె సామర్థ్యం, పాలనా దక్షత, గతంలో కేంద్ర మంత్రిగా పనిచేసిన అనుభవం, ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటుంది కేంద్రం. ఇవన్నీ చూసి ఆమెకు ఒక సముచితమైన పదవి కేటాయించాలి అనేది. ఎందుకంటే ఇప్పటికే మూడు సార్లు పార్లమెంటు సభ్యురాలుగా ఎన్నికయ్యారు పురంధేశ్వరి. గతేడాది ఏపీలో జరిగిన ఎన్నికల్లో టీడీపీతో పొత్తు కుదిరేలా కీలకంగా పనిచేశారు. ఆమె వ్యూహాలతోనే గత ఎన్నికల్లో రాష్ట్రం నుంచి రికార్డు స్థాయి విజయాలు దక్కించుకున్నట్లయితే బీజేపీ పెద్దలు భావిస్తున్నారు. అంతేకాదు గతంలో కేంద్ర మంత్రిగా బీజేపీ మహిళా మోర్చా నేతగా పనిచేసిన పురంధేశ్వరికి కీలక బాధ్యతలు అప్పగిస్తే దక్షిణాదిలో పార్టీ బలం పుంజుకుంటుంది అని కూడా భావిస్తున్నారట. ఉత్తరాదిలో ఆల్రెడీ హవా చాటుకుంటున్న బీజేపీ దక్షిణాదిలో మాత్రం పలు రాష్ట్రాల్లో కొరకరాని కొయ్యగా కనిపిస్తున్నాయి ఆ పార్టీకి. దీంతో దక్షిణాదిలో బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది అని భావిస్తున్నారు. అందుకే ఈ దిశగానే పురంధేశ్వరికి కీలక బాధ్యతలు అప్పగించే ప్రతిపాదన అయితే తెర మీదకి వచ్చిందట. సాధారణంగా బీజేపీ అధ్యక్ష బాధ్యతలను ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్నవారికి ఎక్కువగా కేటాయిస్తారు. కానీ పురంధేశ్వరి విషయంలో ఆ సూత్రానికి కాస్తంత మినహాయింపు ఇవ్వడం వల్ల గత ఎన్నికల్లో విజయం దక్కింది అనేది బీజేపీ నేతలు చెప్తున్నారు. ఈ క్రమంలో పురంధేశ్వరి పేరును జాతీయ పార్టీ అధ్యక్షురాలుగా పరిశీ పరిశీలిస్తున్నారట. ఈ దఫా పార్టీ అధ్యక్ష పదవిని దక్షిణాదికి కేటాయించడంతో పాటు మహిళా నేతను ఎంపిక చేయాలి అనేది బీజేపీ అగ్రనాయకత్వం అయితే దాదాపుగా నిర్ణయించిందని. దీంతో పురంధేశ్వరి పేరు ప్రముఖంగా పరిశీలిస్తున్నారు అనేది ఒక వినికిడి. పురంధేశ్వరితో పాటు కేంద్ర ఆర్థిక మంత్రిగా కొనసాగుతున్న నిర్మలా సీతారామన్, అలాగే తమిళనాడుకు చెందిన వనతి శ్రీనివాసన్ పేర్లు పరిశీలిస్తున్నారు. అయితే నిర్మలా సీతారామన్ మంత్రివర్గం నుంచి తప్పించి పార్టీ పదవి తీసుకోవడం కన్నా మంచి వాగ్దాటి ఉన్న పురంధేశ్వరిని ఎంపిక చేయడమే బెటర్ అనేది అయితే పార్టీలో జరుగుతున్న చర్చ. అయితే పురంధేశ్వరి పేరుని ఆర్ఎస్ఎస్ నాయకత్వం వ్యతిరేకిస్తే గనక ఒకవేళ ప్రత్యామ్నాయంగా పురంధేశ్వరి గారికి కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకోవాలి అనే ప్రతిపాదన కూడా ఉందట. కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడి ఒక రకంగా దాదాపు ఇప్పుడు త్వరలో మంత్రివర్గాన్ని కూడా మరొకసారి విస్తరించే అవకాశం ఉంది అనే ప్రచారం జరుగుతుంది. పార్టీ అధ్యక్ష పదవి లేదంటే కేంద్ర మంత్రిగా పురంధేశ్వరి గారిని తీసుకోవడం, ఈ రెండాట్లో ఏదో ఒకటి ఖాయం. ఇక ఇదే సమయంలో చాలా కాలంగా ఖాళీగా ఉన్న డిప్యూటీ స్పీకర్ పదవి ఏదైతే ఉందో ఆ పదవికి కూడా పురంధేశ్వరి గారి పేరైతే పరిశీలిస్తున్నారట. వాస్తవానికి లోక్సభ ఎన్నికల అనంతరం పురంధేశ్వరిని స్పీకర్ చేస్తారనే ప్రచారం కూడా జరిగింది. కానీ అప్పట్లో స్పీకర్ను మార్చకుండా ఓం బిర్లాకు రెండోసారి కొనసాగింపించారు. ఈ పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఖాళీగా ఉన్న డిప్యూటీ స్పీకర్ పదవిని పురంధేశ్వరి గారితో భర్తీ చేస్తారు అనేది. ఏది ఏమైనా బీజేపీ చీఫ్గా, జాతీయ బీజేపీ అధ్యక్షురాలుగా కానీ, లేదంటే కేంద్ర మంత్రిగా కానీ, లేదంటే లోక్సభ డిప్యూటీ స్పీకర్గా కానీ, ఈ మూడింటిలో ఏదో ఒక పదవి అయితే పురంధేశ్వరి గారికి దక్కబోతోంది అనేది కీలకంగా అందుతున్న సమాచారం.